ఈ రోజుల్లో ప్రతి ఇంట్లోనూ మనం ఎంతో సంతోషంగా ఉన్నా మన సంతోషాన్ని చూసి ఓరవలేని వాళ్ళు మన చుట్టూ ఎంతోమంది ఉంటారు. అలాంటి వారి చూపు వల్ల మనకి నరదిష్టి అనేది తగులుతూ ఉంటుంది. అలాంటి దిష్టి వల్ల మన ఇంట్లో ఎప్పుడూ తరచుగా గొడవలు, ఎంత సంపాదించినా డబ్బు నిలవలేకపోవడం, చూస్తూ చూస్తూనే కుటుంబంలో అనేక రకమైన గొడవలు జరగడం అవన్నీ వస్తూ ఉంటాయి. దీనికి కారణం నరదిష్టి తగలడమే. నరఘోష అని కూడా అంటారు. శత్రువు చేసే మంత్రతంత్రాల కంటే ఎదుటివారి అసూయతో కూడిన చూపు చాలా ప్రమాదకరమైంది. మరి ఈరోజు ఈ వీడియోలో మీపై ఉన్న నరదృష్టిని కేవలం ఒక్క రాత్రిలో ఎలా పోగొట్టుకోవాలో పురాతన శాస్త్రాలు చెబుతున్న ఆ రహస్య పరిహారాలు ఏంటో తెలుసుకోబోతున్నాం. మరి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే చివరిలో చెప్పబోయే ఆవాల పరిహారం మీ తలరాతను మార్చబోతుంది. అసలు నరదృష్టి అంటే ఏంటో తెలుసుకుందాం. మన శరీరంలో ఒక ఆరా లేదా ఒక ప్రాణశక్తి అనేది ఉంటుంది. మనం సంతోషంగా ఉన్నప్పుడు లేదా ఎదుగుతున్నప్పుడు మన చుట్టూ ఉండే వ్యక్తుల్లో కొందరు మనల్ని చూసి గర్వపడితే మరికొందరు అసూయపడతారు. ఆ అసూయ నుండి వచ్చే నెగిటివ్ వైబ్రేషన్స్ మన ఆరాను దెబ్బతీస్తాయి. నరఘోషలో మూడు రకాలున్నాయి. తెలియక తగిలే దృష్టి, అది మనల్ని ప్రేమించేవారే మనల్ని చూసి ఎంత బాగున్నావు అని అనుకున్నప్పుడు తగిలేది. అసూయతో కూడిన దృష్టి, మనం ఎదుగుతుంటే చూసి ఓరవలేని వారు ఇచ్చేది. ఇది చాలా ప్రమాదకరమైనది. ప్రతికూల శక్తుల దృష్టి, ఇది మన ఇంటిపై లేదా వ్యాపారంపై పడే చెడు చూపు. మీరు గమనించారా? ఒక పచ్చటి చెట్టు కూడా నరదృష్టి తగిలితే ఎండిపోతుంది. మరి ప్రాణం ఉన్న మనిషి పరిస్థితి ఏంటి? మరి మీపై నరదృష్టి ఉందని గుర్తించడం ఎలా? మీకు నరఘోష తగిలిందని ఎలా తెలుస్తుంది? మీరు ఎంత ఆరోగ్యంగా ఉన్నా, ఆహారం తీసుకుంటున్నా ఎప్పుడూ అలసిపోయినట్లు అనిపించడం, వ్యాపారాల్లో అకస్మాత్తుగా నష్టాలు రావడం, బాగా నడుస్తున్న పని ఆగిపోవడం, ఇంట్లో ఎప్పుడు చూసినా గొడవలు, భార్యాభర్తలు గొడవ పడడం, ఇంట్లో ఉండే వస్తువులు పగిలిపోవడం, ఇలా ఇలాంటి లక్షణాలన్నీ కనిపిస్తూ ఉంటే అది ఖచ్చితంగా నరఘోష ప్రభావమే. మరి దీని నుండి బయటపడడం ఎలా? ఎప్పుడైనా దీని గురించి ఆలోచించారా? దీనికోసం పరిహారాల్లోకి వెళదాం. నేను చెప్పబోయే ఐదు శక్తివంతమైన పరిహారాలు మీకోసం చూపిస్తున్నాను. శాస్త్రాల్లో చెప్పబడిన ఐదు పరిహారాలు మీ జీవితాన్ని రక్షించగలవు. అయితే మొదటి పరిహారం సముద్రపు ఉప్పు.
ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీని పీల్చుకునే అద్భుతమైన శక్తి ఉంది. ప్రతి మంగళవారం మరియు శుక్రవారం మీ ఇంటిని తుడిచే నీటిలో కొంచెం కల్లు ఉప్పు వేయండి. అలాగే ఒక గాజు గ్లాసులో నీరు పోసి అందులో ఉప్పు వేసి ఇంటికి నైరుతి మూలాన ఉంచండి. ఇది ఇంట్లోని నెగిటివ్ వైబ్రేషన్ను లాగేస్తుంది. పరిహారం రెండవది నిమ్మకాయ రహస్యం. నిమ్మకాయ నెగిటివ్ ఎనర్జీకి అయస్కాంతం లాంటిది. ఒక నిమ్మకాయను తీసుకొని దానికి నాలుగు ఘాట్లు పెట్టి లోపల కుంకుమ నింపండి. మీ ఇంటి సింహద్వారం దగ్గర దీనిని రెండుగా కోసి రెండు వైపులా పెట్టండి. బయట నుంచి వచ్చే చెడు చూపులు ఆ నిమ్మకాయ మీదే పడిపోతుంది. మరి మూడవ పరిహారం దిష్టి తీయడం. ముగ్గురు వ్యక్తుల చూపు లేదా నలుగురు నోటి మాట తగిలినప్పుడు మూడు ఎండుమిరపకాయలు, కొంచెం ఉప్పు, కొంచెం ఆవాలు తీసుకుని ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారి తల చుట్టూ మూడు సార్లు క్లాక్ వైజ్, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ తిప్పి నిప్పుల్లో వేయండి. దీని సస్పెన్స్ ఏంటో తెలుసా? ఆ మిరపకాయలు మండుతున్నప్పుడు ఘాటు రాకపోతే మీపై విపరీతమైన నరఘోష ఉందని అర్థం. ఘాటు వస్తే దిష్టి లేనట్టే. మరి పరిహారం నాలుగవది పటిక. నరఘోష ఎక్కువగా ఉంటే ఒక పటిక ముక్కను నల్లటి దారంతో కట్టి మీ ఇంటి గుమ్మం పైన వేలాడదీయండి. ప్రతి నెలా దీనిని మార్చి పాతదానిని ప్రవహించే నీటిలో పారవేయండి. రాత్రికి రాత్రే లైఫ్ మార్చే ఆవాల పరిహారం ఇప్పుడైతే చెప్పబోతున్నాను. చివరిగా అత్యంత శక్తివంతమైన రహస్య పరిహారం ఇది. రాత్రి మీరు పడుకునే ముందు చేయాలి ఇది. కొన్ని నల్ల ఆవాలు మరియు ఒక చిన్న పచ్చకర్పూరం బిళ్ళను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టండి. దీనిని మీ దిండు కింద పెట్టుకుని రాత్రంతా పడుకోండి. మీ శరీరంలో ఉన్న ప్రతికూల ఆలోచనలు, మీపై ఉన్న చెడు చూపు ఆ ఆవాలు పీల్చుకుంటాయి. మరుసటి రోజు ఉదయం ఎవరితోనూ మాట్లాడకుండా ఆ మూటను తీసుకెళ్ళి ఇంటి బయట కాల్చేయండి. అది కాలిపోతుంటే మీ కష్టాలన్నీ కాలిపోతున్నాయని భావించండి. ఇది చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మీకు తెలియని ఒక మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. నరఘోష అనేది మనల్ని భయపెట్టడానికి కాదు, మనల్ని రక్షించుకోవడానికి ప్రకృతి ఇచ్చే సంకేతం. పైన చెప్పిన పరిహారాలు నమ్మకంతో చేయండి. అలాగే మీ విజయాలను అందరి ముందే చెప్పకండి. మీ సంతోషాన్ని రహస్యంగా ఉంచుకోవడం కూడా ఒక రకమైన పరిహారమే. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని భావిస్తే వెంటనే అందరికీ షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక రహస్య సమాచారం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సర్వేజన సుఖినో భవంతు.